హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు కీమా కర్రీ చాలా ఈజీగా బిగినర్స్ కూడా చేసేటట్టు చూపిస్తాను రండి. సింపుల్గా చూస్తున్నారు కదా, నేనైతే ఇదిగోండి కైమా తీసుకున్నాను. కైమా కీమా అంటారు కదా, mutton keema అయితే చిన్న చిన్నగా చక్కగా కీమా కొట్టించుకొని వచ్చారనమాట. ఇది బాగా నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒకటికి 2 సార్లు కడిగేసుకున్నాను. ఇది ఒక్క ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇక అంతే, ఇంకేమీ లేదనమాట. చాలా ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో చెప్తాను రండి. చూడండి, స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టాను. దీంట్లో మటన్ కదండి, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను తీసుకున్న గిన్నెతో అయితే 2.5 వరకు అయితే వేసాను. నేను మీకు 2 గిన్నెలు చూపిస్తున్నాను. అలాగే ఒక్కటే అంటే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వేసేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం చక్కగా అయితే దీన్ని అయితే వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, మనం నీట్గా పెట్టుకున్న కైమా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇందులో మీరు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నాను. నేను చేస్తూ వేసేయటం నాకు అలవాటు, అలా వేసేసాను అనమాట. తర్వాత అయితే పసుపు అయితే వేస్తున్నాను. చూడండి, బిగినర్స్కి అసలు చేయటం రాదు, ఇది ఎలా చెయ్యాలి ఏంటి, నాకు వండుకోవటం రాదు కదా అనుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, నేను ఇందులో వాటర్ 10 నిమిషాలు సిమ్లో ఉంచితే కాస్త వాటర్ లాగా వస్తుంది. నేనైతే వాటర్ వేయలేదు, మీరైతే ఆ టీ గ్లాస్తో సగం వాటర్ అయితే వేసుకోండి. చూసారు కదా, ఇలా అవుతూ ఉండగా మనం అయితే కుక్కర్కి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 6 or 7 whistles వస్తే సరిపోతుంది అనమాట. కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని అప్పుడైతే కుక్కర్ది మూత అయితే తీసేయాలన్నమాట. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే కుక్కర్ మూత అయితే తీసేసాను. ఒక్కసారి ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మీరు మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. నాన్ వెజ్కి కాస్త కారం కారంగానే ఉండాలన్నమాట. అలాగే నేను ధనియాల పొడి కూడా చూపిస్తున్నాను. ఇది ఒక అర స్పూన్ వేసుకోండి. నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను, వేసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, తర్వాత అయితే మటన్ అనమాట. మటన్ మసాలా అయితే వేస్తున్నాను నేను. చూసారా, డైరెక్ట్గా ఒక అర స్పూన్, అదొక అర స్పూన్ ధనియాల పొడి, ఇది ఒక అర స్పూను మటన్ మసాలా వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. ఇందులో కాస్త కొత్తిమీర అయితే కట్ చేసేసుకొని పైన వేసేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో చేయండి. మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, బిగినర్స్ చేసినా సరే చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.